హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఏంటి ఎక్కడో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. ఇది వచ్చేసి ఒంగోలు రూట్ అనమాట. ఇది కొత్తపట్నం రూటు. కొత్తపట్నం నుంచి ఒంగోలుకి వెళ్ళే ఆ రూట్ దగ్గర నేను మొన్న వీడియో పెట్టాను కదా, సండే రోజు మేము తిరుమల నుంచి వచ్చిన తర్వాత సండే రోజు చేపలు అయితే తీసుకొచ్చుకున్నాము. మళ్ళీ రెండో ఆదివారం వచ్చిందనమాట. మళ్ళీ ఇక్కడికైతే వచ్చామన్నమాట. అసలు నేనైతే బాగా ఫిక్స్ అయిపోయాను, ప్రతి సండే రోజు చికెన్లు ఇలాంటివి కాకుండా ఇలా చేపలు అయితే తీసుకుందామని. అందులో ఇక్కడ బతికిన చేపలు అంటేనే ఇంకా మనకి చాలా మంచిది కదా. అందులో పిల్లలకి చికెన్ కన్నా ఈ సమ్మర్లో ఇలాంటి చేపలు పెట్టడం పిల్లలకి హెల్త్కి చాలా మంచిదనమాట. ఇక్కడైతే చూసారా, పోయిన వీడియోలో నేను పెట్టినట్టుగానే సేమ్ ఏంటంటే చేపలు అయితే బతికి ఉన్నాయి అనమాట. ఇప్పుడే నీళ్ళల్లో నుంచి అయితే తీసాడు. ఇలా తూకం వేస్తున్నా కూడా ఎగిరెగిరి కింద పడుతూ ఉన్నాయి అనమాట. ఈరోజైతే హర్షి పాప కూడా వచ్చింది ఇవి చూడటానికి. పోయిన వీడియోలో అయితే చూసింది కదా, ఇలా బతికిన చేపలు ఇలా ఎగురుతూ ఉంటే చూసింది. అందుకే ఈసారి ఏంటంటే మాతో పాటు హర్షి పాప కూడా వచ్చింది. కానీ ఈరోజైతే ఇంకా చాలా అంటే మేము వచ్చేసరికి బాగా ఎండబడిపోయింది అనమాట. ఇంటి దగ్గర పని చూసుకొని వచ్చేసరికి బాగా 9 అలా అయింది. పోయినసారి అయితే పెందలాడు వచ్చాము, కానీ పోయినసారి మోసులు అలా అయితే తీసుకున్నాము. ఈసారి ఏంటంటే బొచ్చులు తీసుకుందాం అనుకున్నాం, లేకపోతే పండు చేపలని ఉన్నాయి, గుండ్రగా ఉంటుంది ఆ చేప, లేకపోతే బొచ్చులు తీసుకుందాం అనుకున్నాం. బొచ్చు చేపలు చాలా బాగుంటాయి, టేస్ట్ పులుసు కానీ ఆ చేప కానీ బాగుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి అవైతే అయిపోయినాయి అని చెప్పారు. ఇంక నేను ఇంత దూరం వచ్చిన తర్వాత ఇది తీసుకొని వెళ్ళకపోతే మళ్ళీ మనకి అదొకలా ఉంటుంది కదా, అందులో బతికిన చేపలు కాబట్టి ఏ ఒకటి తీసుకుందాము, గడ్డి మోసులే తీసుకుందాం అనుకున్నాము. మొత్తానికి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నానో ఆ చేపలు అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే చేయించుకోకుండా ఓన్గానే తీసుకువెళ్తున్నాను బతికిన చేప.
మొత్తానికి చేపలు అయితే తీసుకొని బయలుదేరాము. కటింగ్ అయితే చేపించలా, ఇంటి దగ్గర నేనే చేసుకుందామని ఇలా అయితే తీసుకొస్తున్నాం అనమాట. ఆ రెండు రకాల చేపలు. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏం చేపలు తీసుకున్నానో ఈ ఆదివారం రోజు అవి అయితే చూపిస్తాను. ఇందులో బతికిన చేపలు అనమాట రెండు. అసలు కవర్ల నుంచి ఎగురుతూ ఉన్నాయి, ఎక్కడ ఈ రోడ్డు మీద పడిపోతుందో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం చిన్న పని మీద ఇక్కడైతే ఆగిపోయాము. కొప్పోలకి దగ్గరలో, కొప్పోల దగ్గరలో అయితే ఆగిపోయాము. ఆ రెండు రకాల చేపలు అనమాట. ఇది కవర్ల నుంచి ఎగురుతూ ఉంది, ఎక్కడ రోడ్డు మీద ఎగిరిపడిద్దో అనిపిస్తుంది అనమాట. త్వర త్వరగా అయితే వెళ్ళిపోవాలి, చాలా లేట్ అయింది. ఇప్పటికే చేపలు దొరుకుతాయో లేదో అనుకొని వెళ్ళాము. మొత్తానికైతే రెండు రకాల చేపలు అయితే తీసుకున్నాము. హర్షిత కూడా వచ్చిందనమాట ఈరోజు.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. అసలు లేట్గా వెళ్ళాము, 9 గంటలకి స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు దొరుకుతాయో లేదో అనుకుంటూ వెళ్ళాము, కానీ మొత్తానికైతే చేపలు దొరికినాయి. రెండు రకాల చేపలు అయితే తీసుకున్నాము. అవి అయితే నేను ఏమేమి చేపలు తీసుకున్నానో ఈ ఆదివారం రోజు అవి అయితే చూడండి. మొత్తం ఏంటంటే క్లీనింగ్ చేసిన తర్వాత అప్పుడు చేపల పులుసు వండేటప్పుడు అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ పోయిన వారం తీసుకున్న గడ్డి మోసులు వండాను కదా చేపల పులుసు. ఈసారి ఇవాళ ఏంటంటే ఇంకో టైపులో అయితే వండుతాను అనమాట. రెండు రకాల చేపలు కదా, చూడాలి ఎలా వండుతానో. కలిపి ఒకేసారి పెడతాను, లేకపోతే కొంచెం వేరే మోడల్గా వండుతాను, చూపిస్తాను. ఏంటంటే ఎక్కువసేపు మనం వంటగదిలో చేయలేకపోతున్నాం అనమాట. ఒకేసారి కలిపెట్టామంటే ఒక పని అయిపోతుంది. ఎలా వీలైతే అలా అయితే చేస్తాను. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూసారా ఈ బొచ్చి చేప, అలాగే ఇంకోటి వచ్చేసి ఇది బొచ్చి అనమాట. ఇంకోటి వచ్చేసి రాగండి అంటారు చూడు, ఆ చేప అనమాట. అంటే ముందు ఇదే తీసుకున్నాము, లేకపోతే మాకైతే బొచ్చులు అయిపోయినాయి అని చెప్పారు. ఇది రాగండి, బాగానే ఉంటుంది కానీ దీని మీద బొచ్చి చేప పులుసు బాగుంటుంది. ముక్క కూడా ముళ్ళు అనేది తక్కువ ఉంటుంది, ముక్క బాగా టేస్ట్ ఉంటుంది, పులుసు ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇవి తీసుకుందాం అనుకుని వెళ్ళాము. తీసుకునేటప్పుడు చూసారా చేపలు అయితే బతికున్నాయి. ఇంటికి వచ్చేదాకా అలాగే ఉంటాయి అనుకున్నాను, కానీ కవర్లో కట్టేసుకొని వచ్చాం కదా, లేకపోతే కొద్దిగా లూజ్ చేసినా ఎక్కడికక్కడ ఎగిరిపోయేలా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే చేపలు అయితే నీట్గా ఉప్పులో వేసి బాగా కడిగి 4 సార్లు అయితే నీళ్ళల్లో బాగా కడిగేసి తీసుకొచ్చాను అనమాట. నేను అంతకుముందు ఆదివారం ఏంటంటే అక్కడే ముక్కలు కటింగ్ చేపించుకొని ఇంటికి వచ్చి క్లీన్ చేసుకున్నాను. కానీ నేనేంటంటే నాకు కూడా వచ్చు చేయటం, ఫుల్గా అయితే చూపించలేదన్నమాట. ఇవాళ మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, ఎప్పుడు అలాగే పెడితే బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కదా. అంటే బతికిన చేపలు ఇంటి దగ్గరకు వచ్చిన దాకా బాగుంటాయి, అలాగే ఉంటాయి అనుకున్నాము. కానీ ఏంటంటే కవర్లో గట్టిగా కట్టేసుకొని వచ్చాం కదా, ఎండలకి ఏంటంటే అవి చచ్చిపోయినాయి. కానీ ఐస్లో వేయలేదు కదా, బాగున్నాయి అనమాట. ముక్క కూడా చాలా గట్టిగా ఉంది. ఓన్గా నేనే చేస్తాను, కానీ ఏంటంటే పెద్ద చేప కదా, అక్కడే చేపించాను అనమాట పోయినసారి. ఇప్పుడైతే నేనే ఓన్గా అయితే చేశాను. ముక్కలు కూడా చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే అంటే మొన్న వండినట్టు కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్గా అయితే వండుతున్నాను. ఎప్పుడు ఒకేలాగా అయితే చేయకూడదు కదా. అప్పటికి చెమటలు అయితే పడుతున్నాయి, కానీ మీకోసం అయితే ఇంకో రకంగా అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే చేపలు క్లీనింగ్ అయిపోయింది కదా, ఇక్కడైతే పెట్టేస్తున్నాను, మూత పెట్టి పెడతాను.
అవి మెత్తబడక ముందే వండేసేయాలి. కిలో అంటే కేజీన్నర అనమాట చేపలు. ఒకటి మోసు, అలాగే మోసు చేప తీసుకున్న తర్వాత అప్పుడు బొచ్చు అయితే ఇంకోటి ఉంటే అదైతే తీసుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే ఈ వారం బొచ్చు చేపలు తీసుకుందాం అనుకున్నాను. ఒకటే ఉండటంతో అదైతే తీసుకున్నాను అనమాట. కొన్ని వేరే వాళ్ళు అయితే తీసుకున్నారు. 1.5 కిలో కాబట్టి ఇందులో అయితే వండేస్తున్నాను. స్టీల్ గిన్నెలోనే వండేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు, టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే చిన్నవి టమాటాలు అనమాట. ఇవి కట్ చేసిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ పట్టి అప్పుడు కూర ప్రాసెస్ అయితే చేస్తూ చూపిస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ అయితే పట్టాను. ఇప్పుడైతే కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను అనమాట. దగ్గర నుండి అయితే చూపిస్తాను. ఇదైతే చేపల పులుసుకి ఇలాంటి వెడల్పు గిన్నె అయితే తీసుకోవాలి. అప్పుడు ఏంటంటే ముక్క చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. ఈ తడి అంటే ఆయిల్ వేసేటప్పుడు ఈ తడి ఏమి లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసినప్పుడు ఏంటంటే చిటపట్లాడిపోతుంది. ఒక చేపల పులుసుకే కదా ఏ దానికైనా. స్టవ్ వెలిగించాను, గిన్నె అయితే పెట్టేసాను. ఇందులో ఉన్న తడి పోయిన తర్వాత అప్పుడైతే ఆయిల్ అయితే పోస్తాను. ఇప్పుడైతే గిన్నె హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత అయితే ఆయిల్ అయితే పోస్తున్నాను. చాలా రకాలుగా అయితే చేపల పులుసు అయితే చేసుకోవచ్చు, ఎలా చేసినా కూడా. అందులో ఈరోజు మనం బతికిన చేపలు కదా, 2 వారాల నుంచి బతికిన చేపలే తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చేపల పులుసుకి, అలా అని ఎక్కువైతే వేసుకోగాకండి. ఇప్పుడు ఆయిల్ పోసాను కదా, ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత అప్పుడైతే ఈ పేస్ట్ అయితే అందులో వేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు అనమాట. ప్రతి దాంట్లో పచ్చిమిరపకాయలు ఎందుకులేని వేయలేదు, వేసినా దానివల్ల టేస్ట్ ఏం రాదు. ఒక్కోసారి అయితే వేస్తాను, ఇంకా పచ్చి మామిడికాయ వేస్తే ఇంకా బాగుంటుంది, అదైతే వేయట్లేదు. ఇక్కడైతే ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర మెంతులు అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులో మనం ముందుగా పట్టుకున్నాం కదా టమాటాలు అలాగే ఉల్లిపాయ పేస్ట్ అనమాట, ఇదైతే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసాను కదా, పచ్చివాసన పోయేదాకైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగో ఇది ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది కూడా పచ్చిదే కదా, ఒకేసారి వేసామనుకోండి రెండు ఒకేసారి ఫ్రై అయిపోతాయి, బాగా ఏగుతాయి అనమాట. ఒక స్పూను, 1.5 కిలో కదా చేపలు, అందుకని ఇది కొంచెం చిన్న స్పూనే, అందుకని ఒక ఫుల్ ఒక స్పూన్ అయితే వేసాను.
ఇది కూడా ఇందులో వేసేసి పచ్చి వాసన పోయేదాకా ఈ పేస్ట్లు అనేవి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కూర స్మెల్ అనేది ఉండదు. ఒక 2 రోజులు ఉన్నా కూడా బాగుంటుంది అనమాట. కూర మనకి మాగేకుంది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క నైట్ గడిచిందంటే, అంటే ఈరోజు నైట్ గడిచిందంటే రేపు ఇంకా చాలా బాగుంటుంది. అందుకోసం అలా ఉండాలంటే బూజ అనేది రాకుండా కూర టేస్ట్గా పచ్చి వాసన లేకుండా ఉండాలంటే ఇలా మనం ఈ ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక ధనియాల జీలకర్ర పౌడర్ అవన్నీ ఏంటంటే అవి ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే ఇవి ఫ్రై చేసుకున్న బాగా ఇలా కలుపుకుంటూ దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాంటి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొన్ని మసాలాలు ఇవన్నీ కానీ రెడీగా చేసి పెట్టుకుంటే మనకి ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్లు కూరలు చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయితే చేయొచ్చు అనమాట. అప్పటికప్పుడు తెల్లగడ్డలు ఒలుసుకొని అల్లం ఇవన్నీ అప్పటికప్పుడు చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది, పని కూడా లేట్ అయిపోతుంది అనమాట. అందుకని ఖాళీ టైంలో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. నెల పైనే ఉంటుంది అనమాట. నాకైతే నెల 2 నెలలు కూడా వస్తుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే మా ఇంట్లో నాన్ వెజ్ కర్రీస్ వండుతుంటాను కాబట్టి నెల దాకైతే వస్తుంది. మొన్నే ఎప్పుడు పెట్టా తిరుపతికి వెళ్ళక ముందు అయితే పట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడైతే వచ్చిన కాడ నుంచి 3 సార్లు అయితే వాడాను. 10 నిమిషాల తర్వాత ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను మిగతా ఏమేం కలపాలో. 10 నిమిషాల తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా పచ్చివాసన పోయింది. అలాగే టమాటాలు కూడా, టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసాను కదా, అది కూడా పచ్చివాసన పోయి బాగా మంచి స్మెల్, కలర్ కూడా చేంజ్ అయిందనమాట. ఇందులో అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకా ఫైనల్లో వేసినా కూడా బాగుంటుంది. చేపల పులుసులు ఏంటంటే కరివేపాకు చాలా బాగుంటుంది. చేపల పులుసుకి కరివేపాకు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ పేస్ట్ రెడీ అయింది కదా, ఒకసారి అయితే చూపిస్తాను అనమాట దగ్గర ఉండి. మిగతా ఏమేమి వేస్తానో దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే మనకి ఇందులో వేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉల్లిపాయ టమాటా పేస్టు బాగా పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూడండి. ఇలా ఫ్రై చేసుకుంటే 2-3 రోజుల దాకా కూర నిల్వ అనేది ఉంటుంది. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే కారం ఇవన్నీ ఇలా అయితే వేసుకోవాలన్నమాట. 1.5 కిలో చేపలు కదా, 4 స్పూన్ల కారం, 1 స్పూన్ అయితే పసుపు, ఉప్పు అంటే మీరు తినేదాన్ని బట్టి, అంటే ఉప్పు కసం అయితే వేసుకోరు కదా, దాన్ని బట్టే వేసుకోండి. పసుపు అంటే నార్మల్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ధనియాల జీలకర్ర పౌడర్ వచ్చేసి ఒక 2-3 స్పూన్లు అయితే వేసాను. మనకి టేస్ట్ ఉంటుంది చిక్కగా రావడానికి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోసుకొని కారం వేసాను కదా, కారం వేసిన తర్వాత ఈ గ్రేవీ మనకి అడుగంటకుండా కొద్దిగా వాటర్ వేసుకొని, ఎలాగో మనం చింతపండు పులుసు పోసుకుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలన్నీ ఇలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని అవి ఉడికించుకోవాలి. ఈ లోపు ఏంటంటే ఇలా చింతపండు పులుసు అయితే తీసుకోవాలన్నమాట. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇలా చిక్కన పులుసు అయితే పోసుకోవాలి. అంత చిక్కగా ఏం అవసరం లేదు, అంత పలసంగా అయితే పోయకూడదు అనమాట. ఎప్పుడైనా చింతపండు పులుసు అంటేనే చిక్కగా ఉండాలి. ఇప్పుడైతే చూసారా, ఆ అడుగున మనకి పిప్పు అనేది కొద్దిగా ఏదైనా రాళ్ళు కానీ ఇసుక అనేది ఉంటుంది. అందుకే చూసుకొని జాగ్రత్తగా చేయడం పెట్టుకొని ఈ పులుసు అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే జస్ట్ అలా కదుపుకోవాలన్నమాట. మా గంటి పెట్టేసి, స్టీల్ గంటలు పెట్టేసి ఎక్కువగా అయితే కలపకూడదు, నెమ్మదిగా అలా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొన్ని వాటర్, అంటే చింతపండు పులుసు చిక్కగా పోసాను కదా, కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఇలా చెక్ చేసుకొని ఇప్పుడే వేసుకోవచ్చు అనమాట. కారం అయితే సరిపోతుంది. ఉప్పు అయితే నేను ఒక స్పూనున్నర అయితే వేసాను. ఇలాంటి చేపల పులుసులకి ఏంటంటే కొంచెం కారం అలాగే ఉప్పు అయితే పడుతుందనమాట. కల్లుప్పే వేసాను. మీకు నచ్చితే సాల్ట్ కూడా వేసుకోవచ్చు తగ్గితే. ఇప్పుడైతే చూడండి ఒక అరగంట సేపు ఉడికించుకున్నాను అనమాట. పావు గంట సేపు అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నాను. పావు గంట సేపు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్నాను. అప్పుడే ఈ పులుసు ఏంటంటే దగ్గర పడి ముక్క కూడా బాగా ఉడుకుతుంది, ముక్కలు కూడా చెదిరిపోకుండా బాగుంటుంది అనమాట. ఇలా ఫైనల్లో చేపల పులుసుకి ఈ కరివేపాకు వేయటం వలన చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కూర కూడా బాగా ఉడికి బాగా రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. ఇలా సింపుల్గా టేస్టీగా ఒక్కొక్క విధంగా చేపల పులుసు ఎలా చేసినా కూడా బాగుంటుంది. ఇంతే నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.